హలో. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా తనివి తీరదేలనే మనసు నిలవదేలనే. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా, ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా తనివి తీరదేలనే మనసు నిలవదేలనే.
మాలలల్లినా తనివి తీరలేలనే మనసు నిలువదేలనే.
అబ్బా తనివి తీరదేలనే మనసు నిలవదేలనే.
తనివి తీరదేలనే మనసు నిలువదేలనే.
ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా
ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా
తనివి తీరదేలనే మనసు నిలవదేలనే.
తనివి తీరదేలనే మనసు నిలువదేలనే.
అబ్బా తనివి తీరదేలనే మనసు నిలవదేలనే.
తనివి తీరదేలనే మనసు నిలువదేలనే.
ఆలయాన భక్తితో అర్చనలే చేసిన,
ఆలయాన భక్తితో అర్చనయ చేసిన,
ఆలయాన భక్తితో అర్చనలే చేసిన,
ఆలయాన భక్తితో అర్చనలే చేసిన,
ఆరాధన నేనై మాధవుడవు నీవై,
ఆరాధన నేనై మాధవుడవు నీవై,
ఆరాధన నేనై మాధవుడవు నీవై,
ఆరాధన నేనై మాధవుడవు నీవై.
ఆరాధన నీవై మాధవుడవు నీవై. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా
ఎన్ని మాలలల్లినా
ఆతనివి తీరదేలనే మనసు నిలవదేలనే.
తనివి తీరదేలనే మనసు నిలువదేలనే.
ఆహా తనివి తీరలేలనే మనసు నిలవదేలనే.
తనివి తీరదేలనే మనసు నిలువదేలనే.
పెదవి పైన వేణువో వెనుకుచున్న వేణువో,
పెదవి పైన ఏనుగు వెలుగుతున్న వేణువు,
పెదవి పైన వేణువో చిన్న వేణువు
తనువి పైన వేణువో వెలుగుతున్న వేణువో,
స్వామి పాద సేవలో సకలము అర్పించనా.
స్వామి పాద సేవలో
నా స్వామి పాద సేవలో సకలము అర్పించనా.
స్వామి పాద సేవలో సకలము అర్పించిన.
ఆ స్వామి పాద సేవలో సకలం అర్పించనా. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా
ఎన్ని మాలలల్లినా
తనివి తీరదేలనే మనసు నిలవదేలనే.
తనివి తీరదేలని
అబా తనివి తీరదేలనే మనసు నిలవదేలనే. కొలను పట్టు తేలవా శిరమ పైన పించము, వలను పట్టు తేలవా శిరమ పైన పించము. నా స్వామి అందము చూడ చూడ చందము, ఆ నా స్వామి అందము చూడ చూడ చందము. నా స్వామి అందము చూడ చూడ చందము. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా ఆహా తనివి తీరదేలనే మనసు నిలవదేలనే. ఆహా తనివి తీరదేలనే మనసు నిలవదేలనే. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా, ఆహా ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా, ఆ తనివి తీరదేలనే మనసు నిలవదేలనే. ఆహా మనసు నిలవదేలనే, ఆహా మనసు నిలవదేలనే. నా మనసు నిలవదేలనే.
అయ్యా గోవిందరెడ్డి,
వెడలి గోవిందల రెడ్డి వెడలి ఆ స్థానములకు వెడలి గోవిందల రెడ్డి వెడలి. వెడలి
ఎవరు మా పేడ తినిండేది
పేడ
కొడక? ఎవరు రెండు తట్లు గోడబెట్టింటే సంక్రాంతి పండగ ఎవరు పేడ తినిండేది? మర్యాదగా చెప్పు.
పెరుగు
పెరుగు రెండు తట్లు కేసి పెట్టింటారా? బట్ దా దీంట్లోనే అతికిపోయినావు పేడంతా. ఎవరు తిని
నేనేగా గోంగూర పచ్చడి అని చెప్పి తిని తినిందే పేడ
ఎవరు నువ్వా? అంటే సూట్ కేసులు ఎత్తుకుపోయినావు పేడ?
కాదులే. నేను సేద్యాల కాడికి పోవాలంటే సూట్ కేసులు దెబ్బలు చేసి ఎత్తుకొని పోతా ఉంటాము.
దెబ్బలు చేసా? ఎవరు నువ్వా?
నువ్వెవరా?
ఓలుగొండ పరిపాలన చేస్తున్న రాఘవరెడ్డి కింద పనిచేసే తలారి నేను.
తప్పు నా కొడక, నేను ఇంకా ఎవరు అనుకో, నేను నేను మాట్లాడి మాట్లాడి అనిపించుకుంటాను. నేనే నేనెవరు అనుకో.
ఎవరు నువ్వా?
ఏయ్ రాహుల్ రెడ్డి పెద్ద కుమారుడు, నా పేరు గోవింద రెడ్డి అంటారు.
రాఘవరెడ్డి కొడుకు నువ్వేనా? అయ్యో నీకు నమస్కారం ఉన్నావు.
ఏయ్ ఏం నా కాళ్ళు ఎడ ముక్క.
ఆ ప్రకారం ఉండాయి ఆ కాళ్ళు. ఎవరైనా పరికి ఎగిరి చచ్చిన ఎవడన్నా బుద్ధి శుద్ధి ఉండాడు దాంట్లోకి ముక్కుతాడేమిరా? కాళ్ళు అంటారా ఎవరన్నా?
ఒకవేళ ఒకవేళ ఉంటే ఉంటాయి రా, ఒకవేళ
పొరికి ఎగిరిండే చిచ్చి
పరుగు కాదులే, దుక్కులో దున్ని దున్ని అట్లా అయిపోయిండేది నువ్వే.
సన్న సన్నగా దున్నిండు అబ్బా.
ఇంకేమే నా మీద నాకే అసహ్యం పుట్టించేద్దరు నువ్వా? బండ్ల మీద ఆడే దున్ని దున్ని అట్లా అయిపోయిండేది కాళ్ళు అట్లా.
బండ్ల మీద దున్నుతావేమి వినడంలా?
నీకు తెల్లలే నా కథ. ఏమి నువ్వు వచ్చిండేది
ఎవరు ఇద్దరులా?
చెప్తాలే.
ఏమిలా చెరువును చూడగా తొణికలేస్తున్నాయి. మన సేద్యము మట్టంగా ఉంది, పక్క సేద్యం బాగుంది. కారణం ఏమన్నా?
కారణం అంటే ఏం చెప్పుదురు మీ తలారోడా? మేము
ఏమి తెలాలి కూడా
మా తండ్రికి మేము ఏడు మంది కుమారులు, ఆరు మంది కుమారులకు మంచి రామలక్ష్మణాలు దుప్పాత కూడా చేద్దాలు చేస్తున్నారు. అందరికంటే చిన్నవాడు మా ముద్దుల తమ్ముడు ఎంగళరెడ్డికి ఎద్దులు లేవు.
లేవు.
ఏమిరా
ఆ దువ్వాని దూరింట్లా నువ్వు ఇంకట్లే వచ్చేసినావు. చూసినా లేమనుకోరా.
నేనంటే కాదు సస్తాండేదా. మూడు దువాన్లు ఇరిగి వచ్చినాయి ఇప్పటికే. వెనకాల అట్లా ముచ్చుడు కూడా తెలుసుకో బాగా. నువ్వు మెట్టం పర్రే పర్రే
కొప్పులు కొప్పులు కొట్టేది.
చిన్న కుప్పలు కట్టవు నువ్వు.
ఏమిరా?
మరి సేద్యం అంతా బాగా జరగాలంటే
మా చిన్న తమ్ముని కూడా ఎద్దులు చేస్తే సేద్యాలు చేస్తాంరా.
మీ తమ్మునికి ఎద్దులు తెచ్చిస్తే సేద్యాలు చేస్తారు, లేదంటే వారికి వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతామ్మా.
ఈ మాట మీ తండ్రి గారితో చెప్పల్లా. నువ్వు మైతోళ్ళూరికి వాళ్ళు అనుకోండి సూట్ కేసు ఎట్లయిందా?
ఏ రోజులు కూడా అడిగి ఎనిమిది మంది అడిగినారు ఇప్పటికే. నేనే నేను మామూలుగా తిన్నా
ఇంకా మిగతా అర్థం చక్కెర మిఠాయి కేసిన
చక్కెర మీట కాదురా, మా తమ్ముళ్ళు ఎవరో ఒకరు ఎత్తుకొని వింటారా. నేనేం రా,
పనిలే పేడను తుడుచుకొని ఏమన్నా మట్టంగా పెట్టుకో.
మా పెద్దమ్మ దుడి చేస్తుందిలే.
సరేలే ఎద్దులు తెమ్మని చెప్తా పో.
భద్రమ్మ ఎద్దులు వస్తేనే, లేదంటే వారికి వెళ్ళిపోతామని చెప్పు.
తలకాయ దూదా ఉండు.
నేను ఇంక గుండె అయిపోతలేరు ఈ దెబ్బతో.
సరే ఎద్దులు తెమ్మని చెప్తాలే.
సరే వచ్చినా
పద పదమ్మన్నే పద నడు. సూట్ కేసు ఎట్లా కానీ బ్యాగ్ చూసిందా?
ఇవే నేను ఇదాన్ని సబ్బుకి బ్యానాలు తీసావు రే, సబ్బుకి బ్యానాలు మీరు చూపిస్తావు మళ్ళీ నువ్వేమన్నా.
ఇదేనా మంగళ?
యాటకి సేద్యాల కాటికి పోయిన ఆ సబ్బు లేని నేను బాగుంటరా, మళ్ళా ఒళ్ళంతా దాంతోనే. నేనే అవన్నీ అల్లేదురా,
ఏంటి విషయమే?
నీకు తెల్లలే. మా పెద్దమ్మ వచ్చి ఇంకా అది ఆడబెట్టుకొని పోతుందేమో.
నేను అప్పటి నుంచి బ్యాగ్ చూడలేదు కదా. సరే పో పో, ఆ పేడ తుడుచుకొని తినండి ఇద్దరు.
భద్రమ్మ ఎద్దులు తెమ్మనా.
ఓ చెప్తాలే. పోమ్మా చిక్కం తీసుకో పో. అప్ప రెడ్డి గారు కటకట
ఏమి చెప్తారా?
ఆరు మంది కుమారులకు ఎద్దులున్నాయంట. ఏడవ కుమారుడు ఎంగళరెడ్డికి ఎద్దులు లేని కారణమున ఒకరిపైన ఒకరు రిపోర్టులు పెట్టుకొని సేద్యం చేశారంట, సేద్యం మట్టం చేశారంటపా.
ఆహా, ఇప్పుడు నా సేద్యములు యథావిధిగా జరగాలంటే
చిన్న కుమారునికి ఎద్దులు తెచ్చిస్తే సేద్యాలు బాగా చేస్తారంట.
సరే, అలాగైతే నా కుమారుడు చనిపోకూడదు, నా సేద్యములు ఆగిపోకూడదు.
మరి
ఇప్పుడు ఆ యొక్క పరమదేశం కోడల బేరం బయలుదేరను.
అవును
పోయి బయలుదేరే మునుపు ఇల్లాలు వాక్కలేనిదే ఇల్లెల్లము, కనతలు వాక్కలేనిదే గడప కూడా దాటం.
సరే
ఇప్పుడే నా భార్యను దురసాని నాకు పిలిపించి భార్య దీవెనగా బ్రహ్మ దీవెన కొని నాకు కావలసిన భోజ పానీయములు కట్టించుకుని పదివేల రూపాయలు పైకం కట్టించుకుని ఇప్పుడు ఆ యొక్క పరమదేశం కోడల బేరం బయలుదేరాను.
ఆహా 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 అలాగేనప్పా,
అలాగే నా భార్యను దురసాని నాకు పిలిపించురా.
అలాగనే పిలిపిస్తాను.
నటింట దీపమై వెలగాలి చెల్లి, ముంగిట తోరణమై నిలవాలి తల్లి. నటింట దీపమై వెలగాలి చెల్లి, ముంగిట తోరణమై నిలవాలి తల్లి. తొలకరి చినుకువై పలకరించు చెల్లి, తొలకరి చినుకువై పలకరించు చెల్లి, నలుగురి నాలుకవై ఎదగాలి తల్లి. నటింట దీపమై వెలగాలి చెల్లి, నలుగురి నాలుకవై ఎదగాలి తల్లి. ఒడిని బడిగ చేసినావు పిల్లల తొలి గురువు నీవు, పిల్లల తొలి గురువు. ఏలు బట్టి నడక నేర్పి బ్రతుకు దారి చూపినావు, బ్రతుకు దారి. చదువు నీకు రాలేదను సతి కలబడిపోకమ్మా, చదువు నీకు రాలేదని సతి కలబడిపోకమ్మ, సతి కలబడిపో. పలకబట్టుకో బలపమందుకో, పలకబట్టుకో బలపమందుకో, పట్టుబట్టి అక్షరాలు దిద్దుకో, చదువుల తల్లి వై బ్రతుకు దిద్దుకో. నటింట దీపము వెలగాలి చెల్లి, ముంగిట తోరణమై నిలవాలి తల్లి. నటింట దీపమై వెలగాలి చెల్లి, ముంగిట తోరణమై నిలవాలి తల్లి, నిలవాలి తల్లి, నిలవాలి. అమ్మా దొరసాని నాకు
అందము వీరాగా బిడలేనమ్మా దొరసాని నాకు, అందము వీరాగా పట్టు తీరాలు గట్టేనమ్మా దొరసాని నాకు. దగదగ మేరీ సెట్టి దంత దొరసాని నాకు విడలేనమ్మా ఈ వేళలోన, దొరసాని నాకు విడలేనమ్మా. ఎవరు బాబు తలారి?
బాగుందే.
పోతుందేమే, ఇక తిరిగింటోళ్ళ చిలకల బండికి పోతుంది. తిరిగింటోళ్ళ చిలకల ఓ మదనపల్లికే పోయే తమ్ముడు, మదనపల్లికే ఆ మగ్గల గెగ్గలు, ఆ మగ్గల గెగ్గలు, ఏ నారికి నేను ఇచ్చే తమ్ముడు, నారికి నేను నారి కొప్పులు పెట్టే తమ్ముడు, నారి కొప్పులు బాగుందేమే నారికి దోసుందేమే, ఇక తిరిగింటో
ఏం బాబు తలారి?
బులుబులు ఎర్రని బొగ్గల దాన శంపక శారుడి కన్నుల దాన మరచిపోయావా నన్నే మారిపోయావా. ఇంత అందచందంగా ఉన్నావు, ఎవరమ్మా నీవు?
ఈ ఓలిగొండ పరిపాలన చేస్తున్న పేరాగొండ భార్య అయినా నన్ను పట్టపదరసారి అంటారు బాబు తలారి.
రాఘవరెడ్డి భార్య.
అవును బాబు.
నీ పాదం మీద పుట్టుమచ్చనై మీ ఇంట్లో రుణం తీర్చుకుంటానే.
సుఖీరస్తు దీర్ఘాస్మద్రి నిన్ను నూరేళ్ళు సలగా వర్ధిల్లు బాబు తలారి. ఏం బాబు ఇంత పొద్దున ఎవరు బాబు నన్ను పిలిపించింది?
మా నీ ప్రాణేశ్వరు రాఘవరెడ్డి వారు కొలువు సావుడులో కొలువు తీరి కూర్చో అన్నాడు.
ఎక్కడ బాబు మరెడ్డి?
పోయి దాన్ని పెట్టు.
ఆహా. నాద నాద నా ప్రాణనాద ఓ ప్రాణనాద నా ప్రాణనాద దండమంటే పదివేలు దండమే నా ప్రాణనాద ఓ ప్రాణనాద నీకు చాలా పదివేలు దండము నా ప్రాణనాద ఓ ప్రాణనాద. ప్రణేశ్వర, నీ అందమైన ఒక పాదములకు నా ఒక పది పదివేలు వందనాలు ప్రణేశ్వర.
నిన్ను నువ్వేలా వర్ధిల్లుదేవి. బామ దొరసాని, ఈ సభాముఖానికి చేరవచ్చమనవు కదా.
ఆ భాగ్యమండి ప్రాణేశ్వర. ఆహా,
ఈ సభాముఖమున నిన్ను చూడగానే నా మనసెంతో ఆనంద ప్రవేశమవుతున్నది.
అదేమిటండి ప్రాణేశ్వర?
నిన్ను చూడగా నిన్ను చూడగా నేనుండలేను ఈ జన్మలు హరి ఆ జన్మలు, ఈ జన్మలు హరి ఆ జన్మలు, ఏ జన్మకైనా ఇలాగే నేను.
హరివిల్లు విరబూసిన నీ దరహాసమనుకుంటినా, నీ దరహాసమనుకుంటినా, నీ ప్రతి ఆశకు ఎన్ని శశిరేఖలు, నీ ప్రతి ఆశకు ఎన్ని శశిరేఖలు. నేనుండలేను ఈ జన్మలు మరి ఆ జన్మలు, ఏ జన్మకైనా ఇలాగే ఉండక నేనుండ. నీ జతగూడి నడయానగా మది ఊగింది సెలయేరుగా, ఒక క్షణమైన నిన్ను వీడగా మది ఊగింది కన్నీరుగా. మన ప్రతి సంగమం ఎంతో హృదయంగమం, మన ప్రతి సంగమం ఎంతో హృదయం. నేను ఏ జన్మకైనా ఇలాగే చూడగ నేనుండలేను. ఓహో
ప్రణేశ్వర,
ఈ సమాజానికి పిల్లపడి కారణమేమని అడుగుతున్నావు కదా, అలా వాళ్ళకి చూడు.
అదేమిటండి? అలాగే తెలపండి ప్రాణేశ్వర.
బంగారు కోమాలి నాకు మాటలు ఆలకించావే. ఆరు మంది కొడుకుల సంతాన, ఆరు మంది కొడుకులకి ఎద్దులు ఉన్నాయి. చిన్న కొడుకు నల్లరెడ్డికి ఎద్దులు లేవా? ఎద్దుల బేరం పోయి తలసినాను నేను. భారత సాయనాగు మన గర్భమందున ఏడు మంది కుమారుల సంపద, అందులో ఆరుగురికి ఎద్దులు ఉన్నాయి.
ప్రణేశ్వర. అవునండి.
మన చిన్న కుమారుడు వెంగళరెడ్డికి ఎద్దులు లేని కారణమున ఒక్కరి పైన ఒక్కరు ఇరుపోటీలు పట్టుకుని మన సేద్యములు చాలా బందిరిపోవచ్చున్నాయి.
సరే. ఆహా. అయ్యో.
నేను ఇప్పుడే ఆ యొక్క ప్రౌఢ దేశం కోడల బేరం బయలుదేర్చున్నాను.
సరే ప్రణేశ్వర.
నీవు నాకు కావాల్సిన భోజన పానీయములు పదివేల రూపాయలు పైకం కట్టించిన మన వెళ్ళి నా బాల వచ్చిందని సుమా.
అలాగే ప్రణేశ్వర.
అలాగనే భార్య
ఆహా. రెండు మాటలే వాళ్ళకిచ్చారా బాబా సహాలియ సాసులాల ఒకటి రెండు మూడు ఆవిడలేరా బాబా సహాలియ పెదరెడ్డి సహాలియ నగి లోపల చేరవచ్చరా బాబా సహాలియ సాసులాల. ఆహా. సతీ అన్నాము మూట కట్టింది ఆ బాబా దొరసాలియ ససువల బాబు. నగి లోపల బయలుదేరింది ఆ బాబా దొరసాలియ పెదరెడ్డి సాలియ బాబా. బాబు మారెడ్డి వారు చెప్పిన ప్రకారం నెల రోజులకి సర్దు భోజనం కట్టి పదివేల పైకం కట్టి ఎత్తుకొచ్చాను బాబు.
ఆ? ఆ. తలకై
అట్లే ఎత్తుకొని తీసుకో బిరిబిరిన బోళ్ళు అట్లే.
తలకై తలకై సంగటి ముద్ద
అదేమో పోతురుకులు నా బట్ట పొట్టు పిలుస్తావు అట్లే.
సంగటి సంగటి ముద్దేమనుకుంటలే.
కాదా బాబు? అయిపో కలికి కలికి వాడికి అయిపోయి ఎక్కడ బాబు మారెడ్డి?
ఉన్నాడు పోరెడ్డి. ఇవాళ ఇంకా బుద్ధి పుట్టలేదేం పంపించట.
ప్రణేశ్వర దుబాయ్ మెతలు భారం పోతున్నారు కదా, మీరు చెప్పిన ప్రకారం సర్ది భోజనం కట్టానండి.
సాయనాగు. అవును.
నా మధ్యలో ఒక చిన్న కొరకు ఉంది ప్రాణేశ్వర.
ఆహా, ఏం ఏం ఎందుకు తయారుతా నువ్వు?
నువ్వు గొట్టు పాలకలు తింటావే వినడంలా
లే, బట్టల్లో పెట్టుంటుంది లేవే.
సద్ది బట్ట.
ఆహా ఆహా ఆహా. అట్లా నాద నాద.